అనంతపురం నడిమివంక వద్ద ఉన్న శ్రీ గంగా భవాని ఆలయంలో శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో నడిమివంక వద్ద ఉన్న శ్రీ శ్రీ గంగా భవాని ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా గంగా భవాని అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక అభిషేకాలు అర్చనలు పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వడ్డే గోపాల్ సునీత తదితరులు మాట్లాడుతూ శ్రీ శ్రీ గంగా భవాని అమ్మవారి ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి రోజుకు ఒక అలంకరణ నిర్వహించి ప్రత్యేక అభిషేకాలు అర్చనలు పూజలు నిర్వహించడం జరిగిందని దసరా రోజు కూడా అమ్మవారికి ప్రత్యేక అలంకరణ ఏర్పాటు చేసి పూజలు నిర్వహించడం జరిగిందని ఇక్కడ పూజలు నిర్వహించి అమ్మవారిని దర్శించుకుంటే భక్తులు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని ఆలయ కమిటీ సభ్యులు వడ్డే గోపాల్ సునీత తదితరులు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గంగా భవాని అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరూ ఆయుష్ ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో ఆయు అందరూ బాగుండాలని అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ నడిమివంక గంగమ్మ గుడిలో ఈ మీడియా వాళ్ళు రావడము, అమ్మవారిని ఈ దృశ్యాలన్నీ తీయడము చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా దాదాపు ఒక అరవై సంవత్సరాల నుంచి ఈ గంగమ్మ గుడి ఉన్నది. ఈ మా తాతగారు పూర్వం చేసి పెట్టినారు. ఈరోజు రోడ్డు వెడల్పులో పోవడంగా మనం దూరంగా అంటే ఇంకా అంతకన్నా బాగా, ఇంతకు ముందు కన్నా బాగా కట్టుకున్నాము. దీనికి సహకరించిన భక్తాదులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రతి సంవత్సరము విజయదశమి నవరాత్రులు కూడా బాగా ఘనంగా జరుపుతాము. భక్తాదులు కూడా అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఈ అమ్మ అర్ధరాత్రిలో కూడా వాళ్ళ కళలోకి పోయి మళ్ళీ వారి కోరిన కోరికలు నెరవేర్చినాను, నాకు చెప్పినవి పెట్టలేదు, నాకు ఇవ్వలేదు అనేది చాలామందికి పోయి చెప్తాదని చాలామంది భక్తులు మాకు చెప్తుంటారు. అదేవిధంగా అమ్మవారిని కూడా మీరు కూడా దర్శించుకొని ప్రార్థనలు కావాలని కోరుచున్నాను.